మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. చాలా మంది అబార్షన్ కోసం పిల్స్ యూస్ చేస్తూ ఉంటారు. అలానే ఈ ప్రెగ్నెన్సీ మాకొద్దు అంటూ డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండానే అబార్షన్ చేపించేసుకుంటూ ఉంటారు. సో ఇది ఎంతవరకు సరైన పద్ధతి? అసలు ఎన్నిసార్లు అంటే ఒక అమ్మాయి అబార్షన్ చేయించుకుంటూ పోతూ ఉంటే తను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది? ఇలాంటి వాటిపై మనకి అవగాహన కల్పించడానికి ఈ రోజు మనతో పాటు గైనకాలజిస్ట్ డాక్టర్ పృథ్వీ పేరం గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్కారం అండి.
మ్యామ్, ఈ రోజుల్లో చూస్తే చాలా మంది అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే అబార్షన్ చేయించుకోవడానికి చాలా ప్రయారిటీ ఇస్తున్నారు. అంటే ఒకసారి ఓకే, రెండు సార్లు ఓకే. కొంతమంది ఏంటంటే మాకు ఇప్పుడు కూడా వద్దు, మేము కావాలనుకోలేదు, అయినా వచ్చింది, మాకు అబార్షన్ కావాలని అడుగుతున్నారు. సో ఇలా అబార్షన్ మీద అబార్షన్ చేయించుకుంటూ వెళ్తే కనుక వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి?
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మా. ఇది అడ్రస్ చేయాల్సిన అవసరం చాలా వరకు ఉంది. ఎందుకంటే ఇవాళ కూడా ఇండియాలో over the counter abortion pills చాలా వరకు అవైలబుల్ ఉన్నాయి. దీన్ని ఇంకా గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా తీసుకొని ఆ అవైలబిలిటీని మొత్తం స్టాప్ చేయాలి. ఎందుకు అనంటే చాలా మంది మేము అనుకోలేదు, మేము అసలు దేంటిది ఈ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయలేదని తీసేసుకుంటుంటారు. కనీసం వాళ్ళకి ఇది కూడా తెలియదు దట్ దేంటి ప్రెగ్నెన్సీ గర్భసంచిలోనే ఉందా, లేకపోతే ట్యూబ్స్లో ఉందా, ఓవరీస్ దగ్గర ఉందా, ఎక్టోపిక్ అంటాం, అది ఎక్కడ ఉందో కూడా తెలియకుండా ప్రెగ్నెన్సీ మిస్ అయిపోయిందని చెప్పేసి తీసుకుంటారు. ఇలానే రీసెంట్గా నా దగ్గరికి ఒక పేషెంట్ని షాక్లో తీసుకొచ్చారు. ఆ పేషెంట్ దేంటి 2 సార్లు ఆపరేషన్స్ అయినాయి తనకి. అండ్ అదేంటిది తరచూ తనకి ఆన్ అండ్ ఆఫ్ బ్లీడింగ్ అవుతూ ఉండింది.
ఓకే.
సో తను ఏమనుకుందంటే ఇది పీరియడ్ వస్తుందనే అనుకుంది. ఏ రోజు కూడా వెళ్ళి చూయించుకోలేదు. 2 ఆపరేషన్స్ తర్వాత మామూలుగా బ్లీడింగ్ వస్తుందిలే అని అనుకుంటుంది. 6 నెలల తర్వాత సడన్ గా తనకు ఒక 6 వారాలు పీరియడ్ రాలేదు. రాకపోయేసరికి ఇదేంటి అప్పుడు డౌట్ వచ్చి వెళ్ళి over the counter pregnancy kit తీసుకొని చేసుకుంది. తనకి అది పాజిటివ్ వచ్చింది. ఇప్పుడు పాజిటివ్ వచ్చిన వెంటనే ఇంట్లో చెప్తే మళ్ళీ ఎక్కడ ఉంచుకోమంటారని భయపడిందో మరి ఏంటో మనకు తెలియదు, కానీ ఎవరికి చెప్పకుండా వెళ్ళేసి డైరెక్ట్గా మెడికల్ కౌంటర్ మీదకి వెళ్ళి టాబ్లెట్స్ తీసేసుకుంది. తనకి నచ్చిన విధంగా తను తీసేసుకుంది. దాని మీద ఏదో రాసిన పేపర్ మీద చూసుకొని, గూగుల్ ఒకటి ఉంది ఇంకా దీనికి యాడ్ చేయడానికి.
ఓకే.
సో దేంటిది స్వతహాగా సెల్ఫ్ ట్రీట్మెంట్ చేసేసుకుంది. చేసుకొని తనది నెగిటివ్ బ్లడ్ గ్రూప్. ఇది ఇంకోటి గమనించాలి. ఇన్ని రోజుల నుండి on and off bleeding అవుతుంది, తను అది కూడా పట్టించుకోలేదు. నాకు దేంటి ఒక రిమోట్ ఏరియా నుండి కాల్ వచ్చింది ఏంటంటే, మేడం పేషెంట్ షాక్లో ఉంది, తను ఆల్రెడీ ఇదేంటి అబార్షన్ అయిపోయింది.
ఓకే.
అబార్షన్ అయిపోయింది, లోపల మయ ఉండిపోయింది అన్నట్టు ఒక దగ్గర నుండి చెప్పడము, లేకపోతే మయం కంప్లీట్గా రాలేదని ఒకసారి చెప్పడము, ఇలాంటి కొంచెం ఏదో విచిత్ర విచిత్రంగా వినిపించాయి.
ఓకే.
పేషెంట్ని తీసుకురండి అని చెప్పి వాళ్ళ దగ్గర నుండి మనం ఆ కండిషన్లో, అంత క్రిటికల్ కండిషన్లో తీసుకొచ్చినప్పుడు అన్ని రకాల కన్సర్న్స్ తీసుకొని నేను ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితిలో ఉన్నప్పుడు దగ్గర దగ్గర మీరు నమ్ముతారో లేదో 7 బ్లడ్స్, 7 బ్లడ్స్ దేంటిది white bloods, red bloods, platelets అనుకుంటూ అన్ని రకాలుగా 7 7 components, almost 21 components ఆమెకి ఎక్కించినాక మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆమె అదేంటిది ప్రీవియస్ సిజేరియన్ స్కార్ ఏదైతే ఉంటుందో అది మొత్తం రప్చర్ అయిపోయి అక్కడ పోయి మయ ఉండిపోయింది. అక్కడ నుండి ఆమెకి మొత్తం బాడీలో బ్లడ్ పోయి పోయి అది హెచ్బి హిమోగ్లోబిన్ 3 గ్రాములకు పడిపోయింది. అంటే మీకు నేను ఇది చెప్పడం ఎందుకు అని అంటే, ఇంత సివియర్గా కండిషన్లో తీసుకొచ్చినప్పుడు మేము తల్లిని సేవ్ చేయాలి అన్న టైంలో నేను ఆమె గర్భసంచే తీసేయాల్సి వచ్చింది. ఓకే, ఇంత అండర్గో అవ్వాల్సిన అవసరం ఎవరికీ రాకూడదు. ఫస్ట్ థింగ్, అబార్షన్ గురించి అవగాహన చాలా ఉండాలి. సేఫ్ అబార్షన్ అనేది ఒకటి ఉంది, దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎన్నిసార్లు చేయించుకోవాలి అన్నది అసలు క్వశ్చనే కాదు. ఎప్పుడైనా కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే ప్రివెంట్ చేయడానికి ట్రై చేయాలి, క్యూర్ చేయడానికి కాదు. Prevention is always better. ఆ ప్రెగ్నెన్సీని రాకుండా ముందు అవాయిడ్ చేసుకోండి. అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీని ప్రివెంట్ చేసేందుకు చాలా మెథడ్స్ ఉన్నాయి, కాంట్రసెప్టివ్ మెథడ్స్ ఉన్నాయి. అండ్ అదేంటి ఒకవేళ బై మిస్టేక్ ఎమర్జెన్సీకి వెళ్ళాల్సి వస్తే ఎమర్జెన్సీ పిల్స్ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఇది హెల్త్కి సంబంధించినవి కాబట్టి please please, it's a plea to the entire public. Gynaecologist, me medical practitioner అని కూడా చెప్పను, గైనకాలజిస్ట్ సంప్రదించినాకనే take the next move. Okay, first thing is ఇక్కడ ప్రివెన్షన్ లెవెల్. ఓకే, ఇది కూడా దాటి ఒకవేళ ఎవరైనా తీసుకోవాల్సి వస్తే కూడా ఆ గైనకాలజిస్ట్ సంప్రదింపు లేకుండా ఓవర్ the counter అసలు తీసుకోవద్దు. అదేంటి లేడీకి రక్తహీనతకి వెళ్ళిపోతారు, అనేమియాలోకి వెళ్ళిపోతారు, అది కాక డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సిక్నెస్ ఎంత మార్బిడిటీ ఉంటుందంటే, నేను ఇప్పుడు చెప్పిన కేసులో ఆమె తన గర్భసంచి కోల్పోవాల్సి వచ్చింది at the age of 25. Okay, 25 ఏళ్ళల్లో దేంటి గర్భసంచి కోల్పోవాల్సినంత అవసరం రాకూడదు కదా ఏ మహిళకైనా కానీ. So it is a very important thing. అసలు అబార్షన్ చేయించుకోవాలి అంటే please follow the safe abortion practices, meet your gynaecologist. కలిసి గైనకాలజిస్ట్ సంప్రదించినాక వాళ్ళు ఏదైతే అడ్వైస్ చేస్తారో అప్పుడు ఉన్నదేంటిది ఏజ్ బట్టి, జెస్టేషనల్ ఏజ్ బట్టి, అంటే ఎన్ని నెలల ప్రెగ్నెన్సీ అది, ముందు ఎటువంటి డెలివరీ అయ్యింది, అసలు డెలివరీ అయ్యిందా కాలేదా, ఇన్ని గనం కనుక్కున్న తర్వాతే వాడుకోవాలి. కాకపోతే కొంతమందికి ఎలాంటి ఉత్సుకత ఉంటుందంటే, నేను ఈ క్రీమ్ వాడాను, నీకు కూడా బాగుంటుందేమో వాడేసే అని ఈ టైప్లో మాట్లాడుకుంటుంటారు ఫ్రెండ్స్. ఇవాళ రేపు దేంటిది ఆధునీకరణలో దేంటిది ఎవరికైనా కానీ వాళ్ళ వాళ్ళ చాయిస్ ఉంటుంది. సెక్షువల్ యాక్టివ్గా ఉండడం, పెళ్లి కాకపోయినా. సో దేంటి బై మిస్టేక్ అక్కడ ప్రెగ్నెన్సీ వస్తే ఆ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటారు. ఏమని అని అంటే, అయ్యో నాకు అనుకోకుండా ప్రెగ్నెన్సీ వచ్చేసింది, మరి ఎట్లా ఏం చేయనంటే, ఓ నేను అప్పుడు అలా వెళ్ళాను, సో నాకు ఈ టాబ్లెట్స్ ఇచ్చారు, సో నువ్వు కూడా వాడేసేసి అదేదో మళ్ళీ వెళ్ళడం ఎందుకు.
మళ్ళీ వెళ్ళడం ఎందుకు?
ఇక్కడ చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అది హెల్త్కి రిలేటెడ్, దాని నుండి వచ్చేది కాన్సిక్వెన్సెస్ ఏంటి, వాళ్ళకి మంచి జరిగిందేమో కానీ it is not mandatory తనకు కూడా వేరే వాళ్ళకి చెప్పే వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది అన్నది కాదు. Compulsory every individual is a different way, మనకు తెలియదు వాళ్ళకి ఏముంది ఏంటి అన్నది. సో the any time it's ఏంటి హంబుల్ ప్లీ అందరికీ పబ్లిక్కి కూడా చెప్పడం ఏంటంటే, అబార్షన్ ప్రాక్టీసెస్ ఎప్పుడు కూడా సేఫ్ ప్రాక్టీసెస్ జరగాలి in the hospitals by a certified gynaecologist. అది దేంటి ఆఫ్టర్ కన్ఫర్మింగ్ ప్రెగ్నెన్సీ ఎక్కడ ఉంది, గర్భసంచిలో ఉందా, బయట ఉందా, ఎక్టోపిక్ ఉందా, ఎన్ని వారాలు ఉంది, ఇవన్నీ చూసిన తర్వాతనే వాళ్ళకి ఎటువంటి మెడికల్ టర్మినేషనా, సర్జికల్ టర్మినేషనా అన్నది డాక్టర్ అడ్వైస్ చేస్తారు, దాన్ని బట్టి చేయించుకోవచ్చు.
ఓకే, అంటే ఫిజికల్గా మూవ్ ఆన్ అయిన తర్వాత 24 అవర్స్ లోపు ఐపిల్ టాబ్లెట్ అనేది వేసుకుంటే కనుక ప్రెగ్నెన్సీ రాదు అని చాలా మంది గట్టిగా నమ్ముతున్నారు. అలానే ఆ టాబ్లెట్స్ని ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఇది కూడా సేఫ్ అయినా? నిజంగానే ఐపిల్ టాబ్లెట్ యూజ్ చేసుకుంటే 100% ప్రెగ్నెన్సీ రాదా?
ఇది టాబ్లెట్స్లో ఏంటనంటే కంపల్సరీ ఇది ఎమర్జెన్సీ పిల్, కాంట్రసెప్టివ్ పిల్ అని అంటాము.
ఓకే.
సో ఇది ఓవర్ the counter మళ్ళీ చాలా వరకు అబ్యూజ్ అవుతున్న టాబ్లెట్. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో ఎప్పుడైతే కాంట్రసెప్షన్ మెయింటైన్ చేయాల్సిన దేంటిది సిచ్యుయేషన్ లేదు, మనం యాక్చువల్గా చెప్పాలంటే సోషల్ అట్రాసిటీస్ లైక్ రేప్ లాంటి కండిషన్స్లో కూడా వీటికి ఎక్కువ దేంటిది ప్రాధాన్యం ఇస్తూ ఉంటాం. అక్కడ ఇలాంటివి సజెస్ట్ చేయడం ఎందుకు అని అంటే అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీని ప్రివెంట్ చేయడానికి సేఫెస్ట్ మెడిసిన్ ఇది అన్నది కరెక్టే. కాకపోతే చాలా మంది దీన్ని ఏంటిది 24 అవర్స్కి ఒకసారి వేసుకోవడము, మళ్ళీ ఇంకొక యాక్ట్ అయిపోయినాక ఇంకోటి తీసుకోవడం, దాన్ని అదేదో పిప్పర్మెంట్ లాగా వాడుతూ ఉంటారు.
Okay.
అలా వాడడానికి లేదు. దీనికి సర్టెన్ రూల్స్ ఉంటాయి. Before 72 hours best result ఉంటుంది, కానీ 24 అవర్స్ అని అంటే yeah definitely a good result. అలా అని చెప్పేసేసి ఒకటే సైకిల్లో 2 టైమ్స్ 3 టైమ్స్ అలా తీసుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ అది ఎక్స్టర్నల్ హార్మోన్ కిందగా పరిగణిస్తాము. అట్లా ఎక్స్టర్నల్ హార్మోన్ అయినప్పుడు వాళ్ళకి పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనేవి కంపల్సరీ జరుగుతూ ఉంటుంది.
Okay, right. Thank you so much ma'am.
Okay.